ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వచ్చే 2024 సంవత్సరంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే అన్ని విషయాలు కాకుండా కేవలం మీ కెరియరు, విద్య, ఆర్థిక పరిస్థితి, వ్యాపారాలు, ఉద్యోగాలకు సంబంధించి 2024లో ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక పర్సనల్ లైఫు, ప్రేమ, పెళ్ళి ఇలాంటి వాటి గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా 2024లో ప్రధాన గ్రహాల పరిస్థితి ఎలా ఉంది అంటే, శని భాగ్యస్థానంలో ఉన్నాడు, దశమంలో రాహు ఉన్నాడు, గురువు లాభస్థానంలో ఉన్నాడు. అయితే ఏప్రిల్ తర్వాత ఏ స్థానంలోకి వస్తాడు? ప్రజెంట్ గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఏప్రిల్ తర్వాత కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చతుర్థంలో కేతు ఉన్నాడు. రాహు 10లో అనుకూలంగా ఉన్నాడు అనమాట. ఈ ఏప్రిల్ వరకు కూడా గురువు అలాగే రాహు యొక్క అనుకూలత అనేది చాలా చక్కగా ఉంది. ఏప్రిల్ వైపు ఏమైనా పెద్ద పెద్ద పనులు ఉంటే వాటిని సాల్వ్ చేసుకోవడం చాలా మంచిది. మళ్ళీ కాస్త గురుబలం తగ్గడం వలన అంత కంఫర్ట్గా మీరు అనుకున్నట్టుగా అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయన్నమాట. ఇక మొత్తం మీద ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే పర్లేదు అనిపించేలానే ఉంటుందన్నమాట. ఈ కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కెరియర్ పరంగా ప్రథమార్థం చాలా చక్కగా ఉంటుంది. ద్వితీయార్థంలో మనం చేతులారా చేసుకోవడం వలన, కొన్ని పనులు చేతులారా చేసుకోవడం వలన సమర్థత ఉన్నప్పటికీ కూడా మనకు అనుకున్నంత మన ఎఫర్ట్ పెట్టే అంత జాబ్ రాకపోవడం, అందులో మనం స్టక్ అయిపోతాం, దాన్ని అలా కంటిన్యూ చూసుకుంటూ వెళ్ళిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఆ జాబ్లో జాయిన్ అయిపోతేనేమో ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చూసుకోవు, నా మీద డిపెండ్ అయిపోతున్నావు అని వాళ్ళు అంటారు. మీరు ఒకవేళ ఏదన్నా సైన్ పెట్టేసినా 2-3 ఏళ్ళు అగ్రిమెంట్ రాసేసినా సరే చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, ప్లాన్డ్గా ఉండాలి. పరిస్థితులు ఏవి కూడా పెద్దగా మన అనుకూలంగా మారే అవకాశం ఉండదన్నమాట. కొత్త ఉద్యోగాలు మారదాం అనుకున్నా సరే అది ఏప్రిల్ లోపు జరిగితే చాలా మంచిది. ఏప్రిల్ తర్వాత ఒకవేళ మారినప్పటికీ కూడా ఏ ఉద్యోగాలు అంటే ఏంటంటే కొంత ఫైనాన్షియల్కి సంబంధించి అంటే బ్యాంక్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్లో కావచ్చు, LIC కంపెనీల్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా జాబ్ మార్పు అనేది ఏప్రిల్ తర్వాత అంత అనుకూలంగా ఉండదు. ఇక సాఫ్ట్వేరు, ఇతరత్ర రంగాలు, మామూలు జాబులు, కాల్ సెంటర్ జాబ్స్, ఇలాంటివన్నీ కూడా మామూలుగా హాస్పిటల్స్లో వర్క్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా బాగానే ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఇందులోనూ కూడా ఎక్కువ స్ట్రక్ అవ్వకుండా ఉండడం మంచిది. నూతనంగా కెరియర్ ప్రారంభించే వాళ్ళు మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. పూర్తిగా తెలుసుకున్నాకే ఏ జాబ్లోకైనా వెళ్ళడం చాలా మంచిది. లేదంటే మాత్రం సీనియర్ అధికారులతో అనవసరమైన వివాదాలు, గొడవలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే నిరుద్యోగులకి ఈ అంటే ఎప్పటి నుంచో కొంతమంది IAS, IPS ఇలా గ్రూప్ 1, గ్రూప్ 2లు, గ్రూప్ 3 ఈ రకరకాల పోస్టులు గవర్నమెంట్ సెక్టార్లో ఎలా అయినా సరే సాధించాలి. ఏంటంటే వాళ్ళకి ఏంటంటే అదేదో వంశాచారం లాగా కొంపల వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబే కొట్టాలని చెప్తారనమాట. దాన్ని పట్టుకుని ఈ రోజుల్లో ఏ జాబ్ అయినా ఒకటి అయిపోయింది, అలాగే చెప్పినా అర్థం కాదు. దాన్ని పట్టుకుని మీరేమో కోచింగ్ సెంటర్లో కొన్ని ఏళ్ళ నుంచి బాగా ఉండి ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం కూడా మిమ్మల్ని నిరాశపరచడం కాదు, కొంచెం బాగా కష్టపడినట్లయితే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే అలా టైం వేస్ట్ చేసే కన్నా ఏ పని లేని వాళ్ళ బుర్రని దెయ్యాల గుహ అంటారనమాట. కాబట్టి ఆ నోటిఫికేషన్లు సరైన టైంకి పడకపోవడం, మీరేమో వాటి కోసం ఎదురు చూస్తాం, వాళ్ళేమో ఇంట్లోంచి డబ్బులు పంపుతాంలే నువ్వు గవర్నమెంట్ జాబ్కి చదవమని గట్టిగా ప్రెజర్ చేయడం వలన ఇక్కడ ఏంటంటే మీ మానసిక స్థితి అనేది మారిపోతుంది. ఒక టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్కి మీరు అలవాటు పడిపోతారు. దానివల్ల తర్వాత రోజుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేస్తారంటే కాదు, నీకు టాలెంట్ లేదు, తెలివి లేదు, నీకు అదృష్టం లేదు, నీ జాతకం బాగుంటే వచ్చేది, నీ జాతకం బాగుంటే ఎలా అయిందని మీ మీదే నిందేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం వాళ్ళు ఎవడో చెప్పినట్టు కాకుండా వేరే వాళ్ళ చేతులు రిమోట్లా కాకుండా మీకు మీరుగా నిర్ణయాలు తీసుకుని ఏదో ఒకటి వర్క్ చేస్తూ ఓ పక్కన చదువుకుంటూ ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది అన్నమాట. కొన్ని కొన్ని ఎప్పుడు అవుతాయో తెలియని పనుల కోసం అలా ఉండిపోవడం కూడా అంత కరెక్ట్ కాదు. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకి ముఖ్యంగా ఎవరైతే చదువుకుంటున్నారో, ఏదన్నా ఫారిన్ వెళ్ళి చదువుకుందాం అనుకున్నా, లేదంటే ఎంబీబీఎస్ కోసం ఇప్పుడు రకరకాల కంట్రీలు వచ్చేసినాయి, అక్కడికి వెళ్ళి చదువుకుందాం అనుకున్నా, లేదంటే ఇక్కడే వేరే స్టేట్కి వెళ్ళి చదువుకుందాం అనుకున్నా, పీజీ సీట్ల కోసం ర్యాంకులు రాకుండా కొంచెం డబ్బులు కట్టి చదువుకున్నాం, మీరందరికీ కూడా కొంచెం అక్కడ కష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. బాగా కష్టపడాలి. పోటీ పరీక్షల్లో కూడా మీరు మీ కష్టాన్ని బట్టి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మాకు రిజల్ట్ రాదా అని కాదు, కానీ కష్టపడితే మాత్రం తప్పకుండా మంచి రిజల్ట్సే వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద కంగారు పడక్కర్లేదు. ఎక్కువ శాతం 10వ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కర్మస్థానంలో మనం ఏం చేసినప్పటికీ కూడా అది కొంత మనం అనుకున్నట్లుగా వచ్చే అవకాశం ఉండదన్నమాట. మనం ఏది ఎక్స్పెక్ట్ చేస్తామో దానికి రివర్స్లో ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. కంప్లీట్గా నెగిటివ్ అవుతుందని చెప్పను. మీరు ర్యాంకు 100 వస్తుంది అనుకుంటే 50 రావచ్చు, లేకపోతే 150 రావచ్చు. రాహు ప్రభావాన్ని బట్టి, రాహు యొక్క స్థితిగతిని బట్టి ఇది డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మీరు కొంతవరకు కేర్ఫుల్గా అన్ని విషయాల్ని హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళడం మంచిది. ఇక్కడ వ్యాపారం విషయానికి వస్తే కంప్లీట్గా ఈ సంవత్సరం అంతా కూడా కుజుడు, బుధుడు, శుక్రగ్రహాల ప్రభావం వ్యాపారాల మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. 10 రోజులు బాగుంటే 10 రోజులు ఇంకో రకంగా ఉంటుంది, మళ్ళీ 10 రోజులు బాగా అప్పుకెక్కే అవకాశం ఉంటుంది. ఎలా చేయాలి, ఏంటి, ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంటుంది. చాలామంది స్వామీజీల దగ్గరికి, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు, రకరకాల రెమెడీలు చేస్తారు. అయినప్పటికీ కూడా ఒక దారిలోకి వ్యాపారం రాకపోవడం, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా సరే పరిస్థితి అంతా మారకపోవడం కాస్త గందరగోళానికి గురి చేస్తుంది. అది ఎక్కువగా ఏప్రిల్ తర్వాత ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుబలం లేదనేది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో మారుతున్నారు కాబట్టి మళ్ళీ ఏప్రిల్ నుంచి గురువు మీ రాశిలోకి వచ్చినప్పుడు కొంతవరకు అది చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ ప్రెజర్ పెట్టుకోవద్దు. ముందు ముందు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒకవేళ మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే వ్యాపార స్థలంలో మీరు కాకుండా మీ మిస్సెస్ను లేకపోతే మీ పిల్లలను కూర్చోబెట్టడం వలన ఇంకా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. చట్టపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి లొసుగులేమీ లేకుండా వ్యాపారంలో చూసుకోవడం మంచిది. ఇక ఆఖరిగా ఆరోగ్యం ఎలా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆరోగ్యపరంగా శుక్రుడు, శని, కుజుడు ఎక్కువగా మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఊపిరితిత్తులు, ఛాతిలో కొంత ఇబ్బందులు రావచ్చు, కడుపు నొప్పి అనో లేకపోతే వేడి ఎక్కువగా చేయడం అని ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం మనకేంటంటే అలవాటు లేని ప్లేసులకి వెళ్ళి అక్కడ అలవాటు లేని ఆహారాలను తీసుకోవడం వలన ఇబ్బందుల్ని కనిపిస్తున్నాయి. నార్మల్గా మీరు ఉండే ఊళ్ళో ఉండే వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు. హోటల్లో తినడం, మెస్సుల్లో తినడం ఇలాంటి వాళ్ళకి కొంచెం అలవాటు పడడానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటో వాళ్ళకి మామూలుగా మోకాళ్ళ నొప్పులని, కాళ్ళు లాగడం అని, తిమ్మిర్లని, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఇలా కాస్త ఆరోగ్య విషయాలు ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అన్నమాట. ప్రతిరోజు మనం ఎలా ఉంటామని అలాంటి స్థానంలో శని కూర్చున్నాడు, సంవత్సరం వరకు అలాగే ఉంటాడు. కాబట్టి శనికి ఎప్పుడు కూడా ఏంటంటే మనకు మనశ్శాంతి ఉండకూడదు. ఆయన గోల్ ఏంటంటే మనశ్శాంతి ఉండకూడదు, ఏమీ ఉండదు. ఎందుకు గొడవ పడుతున్నామో ఇంట్లో తెలియదు, పెళ్ళం ఎందుకు తిడుతుందో తెలియదు, మూడు ఎందుకు తిడుతుందో తెలియదు, పిల్లలు ఎందుకు అరుస్తున్నారో తెలియదు, అన్నీ తెచ్చి పెడుతున్నాం, అన్నీ ఉన్నాయి, అస్సలు అర్థం చేసుకోవట్లేదు ఎవరు అనే అసంతృప్తి అనేది ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా శని వల్లే. కాబట్టి శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు కానీ లేదంటే 432 సార్లు కానీ చదువుకోవడం, లేకపోతే రోజుకు ఒకసారి మీరు చదవమంటే అంటే శనివారం శనివారం ఒక 1000 సార్లు చదువుకోవడం, శనికి సంబంధించిన నీలి ఉంగరాన్ని పెట్టుకోవడం, జ్యోతిష్యుల సలహాతో శివాలయాన్ని ఎక్కువగా సందర్శించడం.